ఇది పెళ్ళయ్యాక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి.
అదే పచ్చని ప్రకృతి. ఇది మా ఇల్లు అండి. ఇది చీమ చింత చెట్టు, చీమ చింతకాయలు కాస్తే ఏడు చూపిస్తాను మ్యాక్స్.
కొట్టేశాను మొత్తం ఇక్కడ దాకా వచ్చేసింది.
నువ్వు ఉంటావా ఏడన్నా వెళ్ళిపోతావా మళ్ళీ?
ఎక్కడికి వెళ్తా?
అది తుమ్ చీమ తుమ్మ చెట్టు నరికేసింది మా అమ్మ పని లేక.
పనిలేకండి.
రామాఫలం నా దగ్గర పింక్ వెరైటీ ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేసి నార్మల్ అన్నమాట. ఇది చూడండి బాగుంది కదా.
ఈవిడే మా అమ్మ. ఇయర్కి ట్వైస్ అన్న బెంగళూరు మా అక్క దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. ఇది మా అమ్మ బుజ్జితో గార్డెను. ఇక్కడ అన్నీ ఉంటాయి. పసుపు కనకాంబరం వేసింది చక్కగా, డ్రాగన్ నేనే ఇచ్చాను. ఇదిగోండి, ఇది రామాఫలం అనమాట. ఇది రామాఫలం గ్రీన్ వెరైటీ, నా దగ్గరది పింక్ వెరైటీ కదా. ఇది ఎవరో పండిందంట తినమని ఇచ్చింది. మొత్తం మందులు వేడికి నోరంతా పూసిపోయి, అంటే హీట్ బాల్స్ అంటాం కదా, అవి వచ్చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. కొంచెం అంతా పచ్చడి కానీ కొంచెం మసాలాలు కానీ తింటే నోరంతా హీట్ బాల్స్ వచ్చేస్తున్నాయి. అలా అన్నానని ఇదైతే ఇచ్చిందనమాట. ఇదిగో కాయ చాలా బాగా మంచి పరువంలో పండింది ఇచ్చిందనమాట. ఇది మా ఇల్లు అన్నాను కదా, మా ఇంటికి ఒక హిస్టరీ ఉంది. మా వారు నేను కూడా పెళ్ళికి వెళ్ళాంగా అటు నుంచి అటు వెళ్తున్నాం అనమాట.
కూరగాయలు మన గా మన ఇంట్లో ఈ ఒక్క కూరగాయ కాసినా ఎందుకో అంత తృప్తిగా అనిపిస్తుంది.
వెళ్ళాం అనమాట. వెళ్తే ఇవన్నీ పెట్టింది. ఆయనకేమో జున్ను పెట్టి అలాగే కాఫీ ఇచ్చిందనమాట. ఈ వెనక ఇల్లు కనబడుతుంది కదా నా తల మీద, అది మా ఇల్లు. అయితే ఈ ఇల్లు చిత్తూరు జిల్లా నుంచి సున్నం అనేదో ఉంటుందంటండి, అది తెచ్చి బంగాళా పెంకు రెండు వేసి, అంటే అప్పట్లో బంగాళా పెంకు డబల్ వేయడం అనేది చాలా ఫేమస్ అనమాట. వేసి కట్టారు ఇల్లు. ఇల్లు కట్టినప్పుడు వాటరింగ్కి కట్టికి వేసవికాలం మేము ఎక్కి మరీ నేను చేసేదాన్ని వాటరింగ్ అనేది. అందుకని మెమరీ నాన్న మధ్యలో మార్చేసి కడదాము అన్నా కానీ ఈ ఇంటితో ఉన్న అనుబంధం వేరని చెప్పేసి మేము వద్దంటే, ఇంకప్పుడు బంగాళా పెంకు కోతులు వచ్చి పద్దాక పాడు చేసేస్తుంటే ఇట్లాగైతే రేకు వేయించారనమాట. ప్రస్తుతం ఇది పైకి రేకే కానీ లోపల అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అంత బాగా చేయించుకున్నారు. మా వారు జున్ను తింటున్నారనమాట. ఇంకా ఇంటికి బయలుదేరి వచ్చాము. అమ్మ అయితే వేరుశనగకాయలు ఇచ్చింది. అవి అయితే రెండు రోజులున్న కవర్లో పెట్టేసి వదిలేసాను అనమాట. అందుకని చెప్పేసేసి బాగు చేస్తున్నా. అంటే కొన్ని మొలకలు వచ్చేసినాయి. మనం అలాగే ఉంచేసాం అనుకోండి పచ్చి మొలకలు వచ్చేస్తాయి. అందుకని వెంటనే చేసేసుకోవాలి. కొన్నాక వన్ ఆర్ టూ డేస్లోనే చక్కగా ఉడకబెట్టుకోవాలి. ఈయన లేరు అయినా ఉడకబెట్టేసేద్దాం అని చెప్పేసేసి గ్రేడింగ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే దీంట్లో తప్ప గింజలను ఉంటాయి, అంటే గింజలు లేని కాయలు ఉంటాయి, కొన్ని తయారవని ఉంటాయి. అట్లాగా అన్నీ చక్కగా గ్రేడింగ్ చేసుకుని అయితే చేసుకోవాలి. ఈ మా సైడ్ ఎక్కువగా దొరుకుతాం పండుతాం చేస్తాయి కాబట్టి మాకు బాగా తెలుసు అనమాట. మట్టి అది ఉంటుంది కదా, అందుకని మట్టి అది నీళ్ళలో వేస్తే నానిపోయి చక్కగా మనకి నీట్గా వేరుశనక్కాయ రూపానికి అయితే వస్తుంది. ఇదిగోండి ఉడకబెడుతున్నాను. ఉడికేటప్పుడు మీలో ఎంతమంది ఉప్పేస్తారు? నేనైతే ఉప్పేస్తానండి కంపల్సరీ. ఇంకా ఉడుకు పట్టేసింది, బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే కొంచెం అంత ఉప్పు వేసేసి మూత పెట్టేసుకుందాము. ఉడికిందా లేదా అనేది చూస్తే ఇదని కొంచెం అంత వాటర్ పోసాను. పోసిన తర్వాత గుర్తొచ్చింది ఉడికిపోయిందేమో అని చెప్పేసి, అందుకనైతే చూసాను, ఉడకలేదు. తర్వాత మళ్ళీ వచ్చి తీసి ఇదిగోండి ఇలా అయితే జల్లిబుట్టలోకి వంపేసుకుంటున్నాను. నీరంతా వెళ్ళిపోతే మనం తినడానికి అవుతుంది కదా. ఇవాళ మార్నింగ్ అంతా అంట్లు దోమలేదు, అంట్లన్నీ అలాగే ఉన్నాయి. షింక్ నిండా అంట్లు ఉన్నాయి, ఎలా పడితే అలా ఉంది ఇల్లు. ఇదిగోండి వాకిలి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా వాకిలి ఊడ్చే టైం అయింది కదా అని చెప్పేసి అయితే వాకిలి ఊడ్చేసుకుంటున్నాను. ఇదంతా మామిడి పూత అనమాట మొత్తం. అసలు ఎలా అంటే ఏదో పరుపులాగా పడిపోతుంది అంత ఎత్తున. ఇది ఉత్తర వైపు పక్క తలుపు. దుమ్ము చూసారు ఎంత ఉందో, అంత దుమ్మే, మా ఇల్లు మొత్తం దుమ్మే. వారానికి ఒకసారో లేకపోతే పది రోజులకు ఒకసారో పైపు వేసి కడగకపోతే ఆ కిటికీల నిండా బండిడు ఉంటుందండి, తుడిచినా పోదు. అందుకని నేను ఇంకా కొంచెం అంత పైపు వేస్తాను కిటికీలకి. ఊడ్చేసిన తర్వాత వాకిలి ఇది. ఇది బాత్రూమ్ దగ్గర. ఇక్కడ కూడా అయితే చెత్త అది పడుతుంది, కరివేపాకు, ఎండిపోయిన ఆకులు అవన్నీ. ఇక్కడ చూసారా ఎంత పెద్ద బొర్రు పెట్టిందో ఎలుకలు. చెప్పా కదా మాకు టౌన్కి పల్లెటూరుకి టౌన్ అని చెప్పలేము, పల్లెటూరు అని చెప్పలేము. ఇక్కడ మొక్కలన్నీ ఎండిపోయి ఇది రోజు ఒకసారన్నా పందికొక్కు పడేస్తుంది. నా కోసం నీళ్ళు ఇవ్వా నీళ్ళు ఇవ్వా అని చూస్తాయండి మొక్కలు. అందుకనైతే నూతిలో వాటర్ వేసాను, పైపు పడుతున్నాను అనమాట. ఇక్కడ ముగ్గు జారిపోతుంది కదా, రెండు మూడు వీడియోల నుంచి కూడా కాలు జారిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి అయితే పైపు ఇవాళ నూతిలోదే వేసాను, ఎందుకంటే మొక్కలకు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి నూతి వాటర్ వేసాను. మొక్కలకి నూతి వాటర్ ఇస్తే వన్ ఆర్ టూ డేస్ వరకు అసలు చక్కగా అవి హెల్తీగా బాగుంటున్నాయి, గ్రీనీగా, అందుకని ఇచ్చాను. ఇదిగోండి ఇక్కడ వాటర్ బాటిల్ అన్నీ దాచిపెట్టాయి. వాటర్ బాటిల్ కాన్సెప్ట్ మొక్కలు పెంచుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇదంతా దుమ్ము కాళ్ళకి జిగురు జిగురుగా అంటుకుంటుంది అనమాట. అందుకని నీళ్లు పడతా అయితే చేసుకుంటున్నాను. వేసవకాలం వచ్చింది కదా, గేట్ల నిండా, గోడల నిండా, చెట్టుల నిండా వాటి మురికి అనమాట. ఇక దుమ్ము లేచే రోజులు కదా అది. ఇక్కడ ప్రొద్దుటే మా వారు మా మామగారికి కాకి ఏదో ఒకటి టిఫిన్ పెడతారనమాట. అవి తినేసి అక్కడ పాడు చేస్తాయి కదా, అందుకని ఆ గోడ ఇగో అసలు ఈ గోడకి ఏముందండి, ఇంటి మీద గోడ మీద కూడా ఏవో పెట్టెలు రెట్టలేసింది. ఎలా ఉంటుందో మా ఇల్లు.
ఎంత చేసినా తెల్లారికి మళ్ళీ నా ఇక్కడ నాకు ఈ పని చేయి అంటది మా ఇల్లంతా. ఏం చేస్తుంది ఖాళీయేగా అంటారు. ఏంటండి ఈ ఖాళీ? పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అష్టావధానమే. ఈ హ్యాంగింగ్ పాట్స్ రీసెంట్గా ఫ్రంట్కి తీసి ఈ సైడ్ హుక్స్ చేశాను అనమాట. హుక్స్ ఉంటే వాటికి పెట్టాను అనమాట. ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి, ఇవి నా మొహంగా చూస్తున్నాయి రోజు ఏదన్నా ఇయ్యని. అందుకని ఇవన్నీ అయితే కింద ఆ జిగురు పట్టేసిందని ఇక మొత్తం వరుస పెట్టి ఫ్లోర్ కడుక్కుంటా అయితే వచ్చేస్తున్నాను. ఇదివరకు మావయ్య గారు ఉండేవారు, కూర్చునేవారు తోడు, అందుకని బయటంతా ముగ్గులు పెట్టేదాన్ని. ఇప్పుడు మావయ్య గారు లేరు, బయట కూర్చోవడం అన్ని గంటలు అవసరం ఏముందని పెయింట్తో వేసేసాను. ఇక ఇక్కడ మాత్రమే వేసుకుంటా, ఇంటికి తూర్పు వైపున మాత్రమే. అదిగోండి ముగ్గు. ముగ్గు వీడియో చూపించలేదండి, ఎందుకంటే అసలు అవ్వట్లేదు, వీడియో తీయాలి అంటే పని చేయడం అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. ఇక్కడ పైన మొక్కలు రీసెంట్గా ఏం చేశానంటే మారేడు మొక్కలు వాటికి మట్టి అనేది మార్చాను అనమాట. ఇంకా ఇవన్నీ మార్చాల్సిన మొక్కలే, ఎప్పటికవుతుందో మరి చూడాలి. ఇదిగోండి ఇవి మారేడు, ఇవి అసలు ఇవన్నీ మార్చాలన్నమాట. కుండీలు కుండీలు అంటే మట్టి మార్చాలి. పచ్చిమిరపకాయలు అల్లం తెచ్చారు. దోమలు కుట్టేస్తున్నాయి కొబ్బరి నూనె తేండి అంటే మా వారికి నన్ను తీసుకెళ్ళి తెమ్మన్న పచ్చిమిర్చి అల్లం గుర్తున్నాయంట. నన్ను ప్రొద్దుటే తీసుకెళ్ళండి, చల్లమిరపకాయలు ఉంటాయి తెచ్చుకుందాం అని చెప్పేసి నేనంటే ఆయన శుభ్రంగా అల్లం పచ్చిమిరపకాయ తెచ్చి నా మొహాన్ని పాడేసి నువ్వేగా తెమ్మన్నావు అంటున్నారు. ఇక్కడ ఇడ్లీ పప్పు పోసాను. ఇడ్లీ పప్పు అంటే రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి బయట నుంచి తెస్తున్నారు, తెచ్చింది తెచ్చినట్టే ఉంటాయి కదా, అందుకని ఇడ్లీకి అయితే పప్పు పోసాను. ఇక్కడ ఇడ్లీ పాత్ర అనమాట. ఇడ్లీ పాత్ర తోముదామని చెప్పేసి అంట్లన్నీ ఖాళీ చేస్తున్నా. అంట్లు తోమలేదండి అన్నా కదా, ఖాళీ చేసా. ఇగో ఇడ్లీ ఈ కుక్కర్ చూసారు అసలు రైస్, ఇది లాస్ట్ ఇయర్ బియ్యం అనమాట. పిఎల్ బియ్యం అంటారు కదా, బ్రౌన్ రైస్ అంటారేమో మీరు. ఆ బ్రౌన్ రైస్ వండుతుంటే ఇంకా ఇదైపోయి పాతబడిపోయి పొట్టు పొట్టులాగా ఈ కుక్కర్ నిండా రెండు పూటలు అంటుకుంటుంది అనమాట. ఇప్పుడు ప్రాబ్లం అనేది తనకి, నాకు కాదు కదా. అయినా సరే ఇంకోసారి ఎప్పుడన్నా వీడియోలో చూపిస్తా. మాకు పంట పొలం ఉంటుంది, కానీ ఆ పంట పొలంలో వరి తెచ్చుకోం, అది కౌలుకి ఇచ్చేసి మేము కొనుక్కుంటాం అనమాట. ఈ పిఎల్ బియ్యం కొనుక్కుని ఇట్లా ఇల్లంతా పెట్టుకుంటాం. లాస్ట్ ఇయర్ వరకు అయితే ఏడెనిమిది మూటలు ఉండేవి ఇంట్లో. ఇదిగోండి రవ్వ ఒకటికి రెండు పోసుకుంటా నేను రవ్వ అయితే. ఇంకో గ్లాస్, ఈ గ్లాస్తో ఒకటికి రెండు పోసుకుంటాను అనమాట. మిక్సీ పట్టేసుకుంటున్నాను. అంటే పెద్ద జారు ఉంది, లేదా జ్యూస్ వేసుకుంటాం కదా ఆ జారు ఉంది, లేదా ఈ చిన్న జారు ఉంది. మధ్యలో జారు ఏమో స్క్రూ లూజ్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి ఈ చిన్న జారులో వేస్తే ఒకటికి రెండు సార్లు వేయాల్సి వస్తుంది. కానీ ఇది మాత్రం బాగా మెత్తగా గ్రైండ్ చేస్తుంది బుడ్డ బుడ్డ జారు, చాలా బాగుంటుంది.
మనం బయట తెస్తేనేమో ఎందుకో తిన్నట్టు ఉండదు, కానీ డబ్బులు కనబడతాయి కదా, అందుకని చెప్పేసి చేస్తున్నాను. ప్రొద్దుటే ఇవాళ ఎందుకో లేవాలనిపించలేదు, అసలు పని కూడా పెద్దగా చేయాలి అని అనిపించలే. మా ఇంట్లో ఇడ్లీ మెత్తగా రావడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఇది, నేను అది వేసుకుంటా. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా తీసేసి అయితే సరి చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కలుపుకుంటాం కదా ఇడ్లీ పిండి, అది అంతా కలిపేసేసుకుని జార్ అనేది క్లీన్ చేసుకోవాలి. జార్లో ఇప్పుడు లాస్ట్లో ఒకసారి మనం కొంచెం వాటర్ పోసి మిక్సీలో వేసి ఒకసారి తిప్పామనుకోండి, దాంట్లో పట్టుకున్న పిండి ఏదన్నా ఉంటే చక్కగా ఆ వాటర్లోకి వచ్చేసి మనకి జార్లు అనేది నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఇది ట్రై చేయండి, ఎవరికైనా బాగా వర్క్ అవుతుంది. మనం ఇప్పుడు బ్రష్ పెట్టో లేకపోతే పీచు పెట్టో తోమితే అంత నీట్గా ఏం పోదు, ఇలా నీళ్ళు పోసి పెడితే త్వరగా అయితే పోతుంది అనమాట. ఇలా ఉప్పు వేసేసి అయితే పక్కన ఉంచేసుకుంటాను నేను. ఇదిగోండి మొత్తం క్లీన్ అయిన తర్వాత గ్యాస్ కట్ అయితే ఇలా ఉందన్నమాట.
ఇదేనండి వాళ్ళ వీడియో అయితే. ఇలా అయితే మొత్తం గ్యాస్ గట్ట అంతా క్లీన్ అయిందనమాట. ఇంకొక వీడియోలో అల్లం పచ్చిమిరప మిరపకాయ ఏం చేశాను అనేది ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. ప్లీజ్ నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి అన్నమాట. ఇంకో వీడియోలో అయితే మంచి మంచి కంటెంట్తో అయితే మేము ముందుకు వస్తాను. అక్కడి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.